నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావు, జోగి రమేష్ గారి మధ్య వైసీపీ ప్రభుత్వం నుంచి ఈ నకిలీ మద్యం తయారు చేయడం కూడా జరిగింది. ఈ నకిలీ తయారీ పాపం అప్పుడు వైసీపీ ప్రభుత్వందే అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో లిక్కర్ స్కామ్ జరిగి మూడు వేల ఐదు వందల కోట్లు జరిగింది. దీంట్లో అప్పట్లోనే ఈ జనార్దన్ రావు గారితో పరిచయం, ఈ జోగి రమేష్ గారు జనార్దన్ రావు గారితో పరిచయం ఉండడం, వాట్సాప్లో చాటింగ్ చేసుకోవడం కూడా మనకు అందరికీ తెలిసిందే. కానీ ఈ నకిలీ మద్యం తయారీలో బదనాం చేయడానికి టీడీపీ వాళ్ళ మీద పక్కా ప్లాన్తో వైసీపీ వాళ్ళు చేశారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళు లిక్కర్ స్కామ్లో నుంచి బయటపడడానికి ఇట్లాంటి ట్రిప్ ట్రిక్స్, సీప్ ట్రిక్స్ ఉపయోగిస్తారు వైసీపీ వాళ్ళు. మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కామ్ నుంచి బయటపడడానికి దీంట్లో నకిలీ మద్యం చూడు, జోగి రమేష్ ప్రధాన నిందితుడు జనార్దన్ రావుకు సంబంధించి ఒక వీడియో కూడా బయట వచ్చింది, మనం చూసినాం. వాళ్ళ వాట్సాప్స్ కూడా బయట వచ్చినాయి. జోగి రమేష్ ఫస్ట్ తంబలపల్లిలో అక్కడ ప్లాంట్ పెట్టేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద మసి చల్లడానికి జోగి రమేష్ జనార్దన్ రావు కలిసి చేసుకున్న ప్లాన్. తర్వాత ఇబ్రహీంపట్నంలో కూడా అక్కడ ప్లాంట్ పెట్టుకోవడం, నకిలీ మద్యం తయారు చేసి రాష్ట్రమంతా అమ్మేసి ఆ మచ్చను చంద్రబాబు నాయుడు గారి మీద వేసేద్దామని జోగి రమేష్ గారు చేసుకున్నారు. జోగి ఒక రోగి. ఎందుకంటే జోగి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. ఎందుకంటే ఈ జోగి అనేది మనిషి చాలా ఉంటారు. ఈ జోగి రమేష్ యొక్క మనం చూసుకోబోతే చాలా ఉంటాయి. ఏంటంటే జోగి రమేష్ ఎలాంటి వాడంటే ఈయన చాలా వ్యవహారం అంతా పెద్దదే. ఈ నకిలీ మద్య వ్యవహారంలో ఆయన పాత్ర ఉంది. జనార్దన్ రావు గారు వాళ్ళిద్దరూ మాట్లాడుకుని చాటింగ్ కూడా ఉన్నాయి. జోగి రమేష్ గారు మాట్లాడి నారావారి సారా అని ఫ్యూచర్ చేస్తాడు. ఏమిటంటే ఈ వీళ్ళేమో IT రంగం డెవలప్మెంట్ కావాలా, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కావాలా, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఉంటూ ఉండాలా, పోలవరం ప్రాజెక్టు కట్టాలా అని వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఈ వైసీపీ వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లా బురద చల్లాలా, ఎట్లా కంపెనీలు రానికుండా చేయాలా, ఏం చేయాలా అనేది కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళ పద్ధతి ఏమిటంటే ఏదన్నా ఒకటి అభివృద్ధి చెందుతుందంటే దాన్ని ఒప్పుకోరు. వైజాగ్లో గూగుల్ వస్తే దాని మీద బురద చల్లుతారు. ఆ సముద్ర మార్గాలు ఉన్నాయి, మునిగిపోతుంది, అది ఒక షెడ్డు, ఆడేం ఉద్యోగాలు వస్తాయి అనేది కూడా చెప్తూ ఉంటారు. అట్లాగే జోగి రమేష్ గారు చూస్తే ఇది జోగి రమేష్ గారు చూస్తే వైసీపీ ప్రభుత్వంలోనే లిక్కర్ స్కామ్ తయారు చేసుకొని అది చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లడానికి కూడా చూస్తూ ఉంటారు. ఏమిటంటే ఈ చూసుకుంటే జోగి రమేష్ గారి పరిస్థితి చూస్తే చాలా పెద్దదే. ఎందుకంటే ఆయన నకిలీ ఈ జోగి రమేష్ గారు వ్యవహారం చూస్తే ఒక్కొక్కటి బయటపడుతూ ఉండే. అతను ఈ జైలుకు అరెస్ట్ అవుతారనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే జనార్దన్ రావు గారితో కలిసి ఆయన చేశారండి. కాబట్టి జనార్దన్ రావు గారి పరిస్థితి చూస్తే అన్ని విషయాలు కూడా బయట పెడుతున్నారు. జోగి రమేష్ గారి పరిస్థితి చూస్తే ఎలా ఉందంటే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా పోతే జోగి రమేష్ గారు మన చూడండి, ఒక వీళ్ళ ఆధారాలు చూడండి. ఒక కార్యక్రమంలో అయితే జోగి రమేష్ గారు జనార్దన్ రావు గారు పక్క పక్కన కూర్చొని ఉన్నారు. వీళ్ళది మద్యం బంధం, జనార్దన్ రావు జోగి బలమైన మద్యం బంధం. ఒక్కొక్కటిగా బయటపడుతున్న ఆధారాలు, ఇద్దరు దర్జాగా కూర్చున్న ఫోటోలు వైరల్. రమేష్ ఆధ్వర్యంలోని నకిలీ మద్యం తయారు చేసినట్లు ఇప్పటికే మన జనార్దన్ రావు గారు వీడియో, వాట్సాప్ చాటింగ్ వివరాలు బయటికి, మంత్రి చుట్టూ బిగుస్తున్న ఉచ్చు, అరెస్టు తప్పదంటున్న మాజీ మంత్రికి బిగుస్తున్న ఉచ్చు, జోగి రమేష్ అరెస్టు ఖాయం అనేది కూడా మనకు తెలుస్తుంది. జోగి రమేష్ ఆయన నకిలీ మద్యం తయారు చేయించి అది టీడీపీ వాళ్ళ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద నింద మోయడానికి కూడా జోగి రమేష్ గారు ప్రయత్నించారు. ఏమిటంటే వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి జోగి రమేష్ డైరెక్షన్లోనే ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యాన్ని తయారు చేసినట్లు జనార్దన్ రావు చెప్పడంతో వైసీపీకి ఉలిక్కి పడింది. అయితే ఎక్సైజ్ అధికారుల కస్టడీలో జనార్దన్ ఉండడం, ఆయనతో బలవంతంగా చెప్పించారనేది కూడా విమర్శలు వస్తున్నాయి. కానీ పక్కా జనార్దన్ రావుకు జోగి రమేష్కు పక్కా బంధం ఉంది. ఎందుకంటే వాట్సాప్లో చూడవచ్చు, వాళ్ళిద్దరూ కలిసిమెలిసి కావచ్చు, ఆఫ్రికా దేశాల్లో తిరిగి అక్కడ ఎలా తయారు చేయాలనేది కూడా వీళ్ళు చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలోని ఈ నకిలీ ఈ కల్తీ లిక్కర్ అనేది స్టార్ట్ అయింది. దాన్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక కంటిన్యూ చేశారు. దీని మీద కూటమి ప్రభుత్వం ఎక్సైజ్ పోలీసులు పంపించి దాడి చేసి టీడీపీ వాళ్ళ నుంచి పార్టీ వాళ్ళకు అయినా వాళ్ళని సస్పెండ్ చేయడం, పార్టీ నుంచి కేసులు పెట్టడం కూడా జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఒకరి మీద చర్య తీసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ జోగి రమేష్ ఈ పని చేయించాడని తెలుస్తాను. మళ్ళీ జోగి రమేష్ మీద ఏమన్నా పరి యాక్షన్ తీసుకున్నారా వైసీపీ వాళ్ళంటే ఏం లేదు. అట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారు. మా జోగి మంచోడు, ఏం తప్పు చేయలేదు అంటారు. మద్యం స్కామ్లో ఉన్న వాళ్ళు అందరూ మంచోళ్ళే అంటారు. వివేకానంద రెడ్డి గారిని చంపిన అతను మంచోడే, గులకరా వేసినోడు మంచోడే, అందరూ మంచోళ్ళే. ఇంకెవరు చెడ్డవాళ్ళు వైసీపీలో? అది కూడా ప్రజలు ఆలోచిస్తుంటూ ఉన్నారు.
టీడీపీ తన వంతు ప్రయత్నాలను వేగవంతం చేసిందని చర్చకు తెరదీసింది. తాజాగా నకిలీ మద్యం తయారీని వైసీపీ నేతలే చే చేపట్టారంటూ వాయిస్ కాల్స్ పెద్ద ఎత్తున రాజకీయ ప్రజాలోకానికి వెళ్తున్నాయి. ఇందులో జనార్దన్ చెప్పిన విషయాలను కూడా వినిపించేలా చర్యలు తీసుకుంటున్నారు. వివేక్ హత్య చేసినట్టుగా లకి నకిలీ లిక్కర్ను కూడా వైసీపీ చేసిందని వై అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, వివేకానంద రెడ్డి గారిని చంపారు, అది చంపి చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్తున్నారు. గులకరాయి కావచ్చు, కోడికత్తు డ్రామా, ఇవన్నీ కూడా వైసీపీ చీప్ ట్రిక్స్. అట్లే చూడండి, మద్యం స్కామ్ నుంచి తప్పించుకోవడానికి ఈ నకిలీ లిక్కర్ను తయారు చేసుకోవడం కూడా జరిగింది. ఇంకా చూసుకుంటే జోగి రమేష్కి ఇది బూడిద ఈ మద్యం కేసు అనేది రాసుకునింది. జైలు శిక్ష తప్పేదే లేదనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే జోగి రమేష్ గారు జనార్దన్ రావుతో కలిసి ఈ నకిలీ మద్య తయారు చేసినట్టు పక్కా ఆధారాలు ఉన్నాయి. జోగి రమేష్ జనార్దన్ రావు గారు కలిసి బయట దేశాల్లో తిరగడం, ఆఫ్రికా దేశాల్లో తిరగడం, అక్కడ ట్రయల్ చేసుకోవడం, ఇక్కడికి వచ్చి వైసీపీ ప్రభుత్వంలో స్టార్ట్ చేయడం, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేయడం కూడా జోగి రమేష్ ఆధారాలన్నీ పక్కకున్నాయి. జోగి రమేష్కు జైలు శిక్ష తప్పేలా లేదనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే జోగి రమేష్ కోసం జైలు ఒకటి ఒక ర్యాక్ కూడా తయారు రెడీగా పెడుతున్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే జోగి రమేష్ గారికి, జోగి రమేష్ ఎలాంటి వాడంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదనే దాడి చేయడానికి వెళ్ళిన వ్యక్తి ఇతను. ఇతనికి ఏదైనా కష్టాలు వస్తే నేను గౌడు బిడ్డను, బీసీ వర్గాన్ని అణిచేస్తున్నారు అంటారు. బీసీ బిడ్డ అయితే అందరి మీద దౌర్జన్యాలు చేసి లిక్కర్, కల్తీ లిక్కర్ తయారు చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారా జోగి రమేష్ గారు? ఇది వైసీపీ వైసీపీ పార్టీ వాళ్ళకు కూడా జోగి రమేష్ లాంటి వాళ్ళకు చెడ్డ పేరు. కాబట్టి ఇతని పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసుకుంటే వాళ్ళకు కూడా మంచిది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేయరు, అలాంటి వాళ్ళను ప్రోత్సహిస్తారు. కాబట్టి జోగి రమేష్ గారికి జైలు శిక్ష తప్పేదా లేదనేది కూడా మనకు తెలుస్తుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank.